అంబర్పేట్లోని ఎంసీహెచ్ గ్రౌండ్ లో నారాయణ స్కూల్ ఆధ్వర్యంలో ఘనంగా యాన్యువల్ స్పోర్ట్స్ డే నిర్వహించారు. ముఖ్య అతిథిగా అంబర్పేట్ సిఐ కిరణ్ కుమార్, ఏజీఎం బాల్ పరమేశ్వర్ హాజరయ్యారు. అంబర్పేట్ సిఐ కిరణ్ జెండా ఆవిష్కరించి జ్యోతి ప్రజ్వలన చేసి స్పోర్ట్స్ మీట్ ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వివిధ బ్రాంచ్ల విద్యార్థులు పాల్గొన్నారు. సిఐ కిరణ్ మాట్లాడుతూ ఇటీవలే మహిళలు అంతర్జాతీయంగా పోటీల్లో పాల్గొని బంగారు పతకాలు గెలుచుకున్నారని, అదేవిధంగా నేటి తరం యువత స్పోర్ట్స్, స్విమ్మింగ్, క్రికెట్, రన్నింగ్ క్రీడా కాంపిటీషన్లలో పాల్గొనాలని కోరారు. క్రీడల వలన మనిషి మనిషి యొక్క ఒత్తిడిని తగ్గించడానికి ఎంతో ఉపయోగపడుతుందని, మానసికంగా ఉల్లాసంగా ఉంటారని తెలియజేశారు. విద్యతో పాటు క్రీడల్లో అందరూ పాల్గొని రాణించాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అంబర్పేటలోని ఎంసీహెచ్ గ్రౌండ్స్లో నారాయణ స్కూల్స్ 10 బ్రాంచెస్ ఈరోజు యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ అంబర్పేట ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి నన్ను ఇక్కడ చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగింది. సో అంబర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు 2 డేస్, అంటే ఈరోజు రేపు ఈ స్పోర్ట్స్ మీట్ జరుగుతుంది. సో ఇక్కడ దాదాపుగా 10 బ్రాంచెస్ స్కూల్స్ అన్నీ కూడా దాదాపుగా 1000+ స్టూడెంట్స్ స్పోర్ట్స్ మీట్లో పాల్గొనడం జరిగింది. ఈ స్పోర్ట్స్ అనేది ప్రతి ఒక్క స్టూడెంట్స్కు చాలా అవసరము. ఎందుకంటే వాళ్ళ యొక్క స్టడీలో చాలా స్ట్రెస్ అయినప్పుడు కూడా వాళ్ళు ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్లో పాల్గొనడం వల్ల వాళ్ళు చాలా యాక్టివ్గా ఇంకా వాళ్ళ ముందు భవిష్యత్తు చాలా బాగుంటుంది. రీసెంట్లీగా మనకు వరల్డ్ కప్ మహిళలు గెలిచిన దాంట్లో కూడా అది మన భారతదేశానికి చాలా గర్వకారణం. అదేవిధంగా దాన్ని స్పోర్టివ్గా తీసుకొని కూడా పిల్లలందరూ కూడా వాళ్ళ స్పోర్ట్స్లో రాణించాలని కూడా నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఇక్కడికి ఇన్వైట్ చేసినటువంటి నారాయణ ఏజిఎం గోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచెస్ ఏజీఎంలకు, అదే డీన్లందరికీ, మా ఫ్యాకల్టీకి, నాన్ ఫ్యాకల్టీ టీచర్స్కి, ప్రిన్సిపల్స్కి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా ఈ విధంగా స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవే కాదు, నారాయణ స్కూల్సే కాదు, ప్రతి ఎవ్రీ స్టూడెంట్స్ కూడా ఈవెన్ గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మధ్య స్పోర్ట్స్ చాలా మంచిగా రాణిస్తున్నారు. మన ఈ స్పోర్ట్స్ అనేది ఇక్కడ ఇంటర్ లెవెలే కాకుండా డిస్టిక్ లెవెల్, తర్వాత అదేవిధంగా state level, national level, international లెవెల్లో కూడా రాణించాలని చెప్పి కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నారాయణ అధ్యాపక బృందానికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ సంవత్సరం నారాయణ ప్రీమియర్ లీగ్ 25-26 నారాయణగూడ జోన్ మా 10 బ్రాంచులు కలిసి ఈరోజు జరుపుకోవడం జరిగింది. ముఖ్య అతిథిగా కిరణ్ కుమార్ గారు రావడం జరిగింది. పిల్లలందరికీ రిజల్ట్సే కాకుండా వాళ్ళకి సృజనాత్మకాన్ని కూడా వెలికి తీసుకురావడానికి మా నారాయణ సంస్థ పెద్ద కరికులంని క్రియేట్ చేసిందండి. దాంట్లో 46 ఏళ్ల నుంచి పేరెంట్స్ కూడా మాకు తోడ్పడ్డారు. ఇందులో పిల్లలు district level, state level, national level awards కూడా
Kho Kho senior boys, First match.
State level, district level, state level, national level, swimming, skating, running, cricket, martial arts, ప్రతి ప్రతి గేమ్లో కూడా నారాయణ పిల్లలు ఖచ్చితంగా ఉంటారండి, దాంట్లో పాల్గొంటారు. పేరెంట్స్ కూడా ఉత్సాహంగా, ఉల్లాసంగా పిల్లల్ని మా వద్దకు పంపించడం జరిగింది. ఇదే సాగాని మేము ఇంకా కంటిన్యూ చేస్తామని ప్రతి పేరెంట్కి ప్రామిస్ చేస్తున్నాం. Thank you.